భారతదేశంలో ఒక ఆలయముంది. అక్కడ అమ్మవారికి విగ్రహముండదు. కాని లక్షలాది మంది భక్తులు ఆమెను దర్శించుకుంటారు. ఇక్కడ నది ఎర్రగా మారుతుంది. అమ్మవారు ఋతుస్రావం చెందుతారని భక్తులు నమ్ముతారు. ఆ మూడు రోజులు ఆలయం పూర్తిగా మూసివేస్తారు. అసలు ఆ రహస్యమేమిటి? ఆలయం ఎక్కడ ఉంది? ఈరోజు ఈ వీడియోలో కామాఖ్య ఆలయం గురించి మీరు ఎప్పుడు వినని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మన ప్రయాణం అస్సాంలోని గౌహతిలో ఉన్న అద్భుతమైన కామాఖ్య ఆలయానికి. ఇది కేవలం ఒక ఆలయం కాదు, అంతుచిక్కని రహస్యాలు, పురాతన నమ్మకాలకు నెలవు. మనం కామాఖ్య ఆలయం చరిత్రలోకి వెళ్లాలంటే ముందుగా శక్తిపీఠాల గురించి తెలుసుకోవాలి. పురాణాల ప్రకారం దక్ష యజ్ఞం తర్వాత సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటారు. ఆమె దేహాన్ని శివుడు మోసుకువెళుతున్నప్పుడు సుదర్శన చక్రంతో విష్ణువు ఆమె దేహాన్ని నూట ఎనిమిది ముక్కలుగా ఖండించారు. ఆ ముక్కలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారాయి. వాటిలో ఒకటి కాదు, అన్నింటికంటే శక్తివంతమైనది ఈ కామాఖ్య. సతీదేవి యోని భాగం ఇక్కడ పడింది. అందుకే ఈ ఆలయంలో అమ్మవారికి విగ్రహముండదు, కేవలం ఆ పవిత్రమైన పీఠాన్ని మాత్రమే పూజిస్తారు. ఇక్కడి శక్తిని అందుకే అమ్మవారికి ఉన్న కోరికలను తీర్చే శక్తితో పోల్చుతారు. అందుకే ఈ దేవిని కామాఖ్య అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ప్రపంచానికి ప్రత్యేకంగా చాటి చెప్పేది ఏటా జరిగే అంబుబచ్చి మేళా. జూన్ నెలలో మూడు రోజులపాటు ఈ ఆలయం పూర్తిగా మూసివేస్తారు. ఎందుకంటే ఈ సమయంలో అమ్మవారు ఋతుస్రావం చెందుతారని భక్తులు నమ్ముతారు. ఆ మూడు రోజులు ఆలయంలో ఎలాంటి పూజలు జరగవు. ఆ ప్రాంతమంతా అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తితో నిండిపోతుంది. ఈ మేళాలో లక్షలాది మంది భక్తులు వస్తారు. ఈ సమయంలో గుడి పక్కన ఉన్న బ్రహ్మపుత్ర నది నీరు కూడా ఎర్రగా మారుతుందని నమ్మకం. నాలుగో రోజు ఆలయం తిరిగి తెరుస్తారు. ఆ తర్వాత పెద్ద ఉత్సవాలు నిర్వహిస్తారు. రక్తవస్త్రం గురించి, ఈ మేళాలో ఇచ్చే ప్రసాదం గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. ఆలయంలో అమ్మవారి యోనిపీఠంపై ఉంచిన రక్తవస్త్రం భక్తులకు పంపిణీ చేస్తారు. అమ్మవారి ఋతుస్రావం వల్ల ఈ వస్త్రం ఎర్రగా మారుతుందని నమ్మకం. ఈ వస్త్రాన్ని ధరిస్తే కోరికలు తీరుతాయని, దుష్టశక్తులు దూరమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ శక్తిపీఠాన్ని దర్శించుకోవడం ఒక అద్భుతమైన అనుభూతి. గర్భగుడిలోకి వెళ్లాలంటే ఒక సొరంగ మార్గం గుండా వెళ్ళాలి. ఆ సొరంగం లోపల అద్భుతమైన అనుభవం కలుగుతుంది. అక్కడి వాతావరణం, ఆధ్యాత్మిక శక్తి మనల్ని పూర్తిగా ఆవరించేస్తుంది. మీరు కేవలం ఒక రాయిని కాదు, సాక్షాత్తు శక్తి స్వరూపాన్ని దర్శించుకుంటున్నట్లు అనిపిస్తుంది. కామాఖ్య ఆలయం చుట్టూ పది మహావిద్యల ఆలయాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కటి ఒక అద్భుతమైన శక్తికి ప్రతీక. కామాఖ్య ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, అది మహిళాత్వం, శక్తి మరియు ప్రకృతికి ఉన్న అనుబంధానికి ప్రతీక. ఆధునిక ప్రపంచంలో కూడా పురాతన నమ్మకాలు, ఆచారాలు ఎంత పటిష్టంగా ఉన్నాయో ఈ ఆలయం మనకు తెలియజేస్తుంది. ఎప్పుడైనా కామాఖ్య అమ్మవారిని దర్శించుకోవాలని అనుకుంటున్నారా? లేదా అంబుబచ్చి మేళా గురించి మీకేమైనా తెలుసా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి.